ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. అందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోతున్న 2024 సంవత్సరంలో అందరము కూడా అడుగిడబోతున్నాం. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా తాము సాధించవలసినటువంటి అంశాల గురించి ఆలోచన వస్తుంది. కొత్త సంవత్సరంలో తాము సాధించవలసినటువంటి అంశాలు కళ్ళ ముందు మెదులుతాయి. ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి అంశాల సాధనకు సహకరిస్తున్నాయా లేదా తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, ఇల్లు, భూములు, వాహనాలు వంటివి కొనగలుగుతామా లేదా, విలువైన వస్త్రాభరణాలు కొనగలుగుతామా లేదా, వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహయోగం ఉన్నదా లేదా, పెళ్ళిడు పిల్లలున్న వారు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయగలుగుతామా ఈ సంవత్సరము అని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారి వారి నీడ్స్ని బట్టి ఆలోచన చేస్తూ ఉంటారు. వాటిని సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయత్నాల్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది మనకు గ్రహ సంచార ఫలితాలు సూచిస్తాయి. మరి 2024 సంవత్సరంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి అది తెలుసుకోవాలంటే ఈ సంవత్సర ఫలితాల విశ్లేషణ అనేది మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు, రాహు, కేతువుల యొక్క సంచార ఫలితాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఈ సంవత్సర ఫలితాలని ఈ గ్రహాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి అంటే ఈ గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఎక్కువ కాలం గడుపుతూ ఉంటాయి. శని భగవానుడు ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్ళటానికి 2.5 సంవత్సరాల సమయాన్ని తీసుకుంటాడు. గురు భగవానుడు ఒక సంవత్సర కాలం ఒకే రాశిలో ఉండి తర్వాత రాశిలోకి వెళ్తాడు. రాహుకేతువులు 1.5 సంవత్సరము ఒకే రాశిలో సంచారం సాగిస్తారు. కాబట్టి వీరు సంవత్సర ఫలితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తారు. మరి ఈ 2024 సంవత్సరంలో గ్రహ గమన గతులు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి విశ్లేషణ చేసి ఫలితాలు చెప్పుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Simha Rashi వారికి మేషంలో నవమ స్థానంలో గురుగ్రహ సంచారం సాగుతున్నది. మే 1వ తేదీ నుండి వృషభ రాశిలో దశమ స్థానంలోకి మారిపోతాడు ఈ గురువుగారు. ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీనంలో అష్టమ రాహువు, కన్యంలో ద్వితీయ కేతువు, సప్తమంలో కుంభరాశిలో శని సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉంది అని చూసినట్లయితే మిశ్రమ ఫలితాలు ఉంటాయి ఈ సంవత్సరము.
మే 1 వరకు గురుభగవాన్ని దృష్టి లగ్నంపై ఉండటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. మే తర్వాత కీళ్ల నొప్పులు, ఎలర్జీ, ఇతరత్రా చిన్న చిన్న సమస్యలుంటాయి. అయితే ఇదంతా శని ప్రభావం వల్ల కాబట్టి మీరు బద్ధకానికి తావివ్వకుండా వ్యాయామము, వాకింగ్, యోగా, ధ్యానం వంటివి ఆచరించండి. ఆహార నియమాలు, ఆరోగ్య నియమాలు పాటించండి. తగిన విశ్రాంతి తీసుకోండి. శని దృష్టి లగ్నంపై ఉండటం వల్ల మానసిక చికాకులుంటాయి. మీరు ఇతరుల సమస్యల్లో తలదూర్చకపోవటం మంచిది. మిమ్మల్ని మీరు ఉత్సాహపరుచుకొని ఏదో ఒక పనిలో నిమగ్నమవ్వటం ద్వారా మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. ఇక ఆర్థిక పరంగా ఈ రాశి వారికి మే 1 వరకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ధనాదాయం బాగుంటుంది. ధనలాభము, ఐశ్వర్య ప్రాప్తి ఉంటాయి. పెట్టుబడుల్లో లాభాలు గడిస్తారు. పూర్వీకుల ఆస్తి చేతికందుతుంది. వివాదాల్లో ఇరుక్కున్న ఆస్తులు తిరిగి వస్తాయి. ఇక రాదు అనుకున్న డబ్బు ఊహించని విధంగా చేతికి వస్తుంది. మే 1 నుండి ఆదాయం మందగిస్తుంది. అప్పులు తీరుస్తారు. ఈ సమయంలో కొత్త పెట్టుబడులు పెట్టాలి అనుకునేవారు 1కి 2 సార్లు ఆలోచించండి. ఖర్చులు అధికంగా ఉంటాయి. గొప్పలకు పోయి శక్తికి మించిన ఖర్చులు చేయవద్దు. బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. డబ్బు, విలువైన వస్త్రాభరణాల పట్ల జాగ్రత్త వహించండి. ప్రయాణాలు చేసేటప్పుడు వీటిని తగుమాత్రం తీసుకొని వెళ్ళటం అవసరం. కుటుంబ పరంగా మే 1 వరకు చాలా ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులు ఒక్క మాట మీద నిలబడతారు. శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తలకు చిన్న చిన్న చిటపటలున్నా అన్యోన్యంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ప్రయత్నాలు కలిసి వచ్చి వివాహం కుదురుతుంది. సంతానం కోసం ప్రయత్నించేవారు శుభవార్త వింటారు. మీ సంతానము ఉద్యోగపరంగా కానీ విద్యాపరంగా కానీ మంచి అభివృద్ధిని సాధిస్తారు. వారితో మీరు సంతోషంగా గడుపుతారు. తోబుట్టువులతో సఖ్యత పెరుగుతుంది. వారి సహకారంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. మే 1 తర్వాత జీవిత భాగస్వామితో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నది. ఆ పరంగా మౌనేన కలహం నాస్తి అని మాటా మాటా వచ్చినప్పుడు మౌనం వహించండి. వితండవాదంతో వివాదం పెంచవద్దు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఇప్పుడంత అనుకూలత లేదు. మీ పిల్లలతో మీకు భేదాభిప్రాయాలు రావచ్చు. కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో సమస్యలు పెరగకుండా వాటిని తెలివిగా, ఓర్పు, సంయమనంతో మొగ్గలోనే తుంచివేయండి.
విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి సానుకూలంగా ఉంటుంది. మీరు మీ కుటుంబంతో తీర్థయాత్రలు చేస్తారు. దాన ధర్మాలు, పుణ్యకార్యాలు చేస్తారు. ఆధ్యాత్మిక భావన ఉంటుంది. సంఘంలో మంచి విలువ, గౌరవం పొందుతారు. ఉద్యోగస్తులకు మే 1 వరకు అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, అధికారుల ప్రశంసలు, ఆదరణ, తోటివారి సహకారం వంటివి లభిస్తాయి. వృత్తిపరంగా అభివృద్ధి సాధిస్తారు. కోరుకున్న చోటికి బదిలీ అవుతారు. వృత్తిపరంగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. మే 1 తర్వాత 10వ ఇంటిలో గురు సంచారం వల్ల వృత్తిలో మార్పులు, పని ఒత్తిడి ఉంటాయి. కానీ గుర్తింపు మాత్రం ఉండదు. కొలీగ్స్ సహకారం ఉండదు. గొప్పలకు పోయి అలవి కాని పనులు నెత్తిన వేసుకోవద్దు. మీ పనిని, అవకాశాలను చెడగొట్టే వారితో అప్రమత్తంగా ఉండండి. చేయని తప్పుకు సంజాయిషి ఇవ్వాల్సి రావచ్చు. ఎవరిని నమ్మవద్దు. గర్వము, అహంకారము విడవండి. వ్యాపారస్తులకు మే 1 వరకు లాభకరమైనటువంటి వ్యాపారం సాగుతుంది. వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. అయినా వ్యాపార భాగస్వాములతో చిన్న చిన్న సమస్యలుంటాయి. మే 1 తర్వాత భాగస్వాములతో మాట పట్టింపులు రావచ్చు. వ్యాపారం మందగిస్తుంది. వ్యాపార భాగస్వాముల సమన్వయం లోపిస్తుంది. వారి సహకారం లోపించడంతో భేదాభిప్రాయాల వల్ల ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. అయితే మీరు సంయమనము, ఓర్పు, సామరస్యంతో సాగితే సమస్య మబ్బు వలె విడిపోతుంది. ఉద్యోగులను కూడా ఆదరంగా చూడండి, వారిని సపోర్ట్ చేయండి. విద్యార్థులు మే 1 వరకు చదువుల్లో చక్కగా రాణిస్తారు. శ్రద్ధ, జ్ఞాపక శక్తి ఉంటాయి. మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. క్యాంపస్ ప్లేస్మెంట్స్ కొడతారు. కొత్త విషయాలు నేర్చుకుంటారు. మే 1 తర్వాత శ్రద్ధ తగ్గిపోతుంది. బద్ధకం ఆవహిస్తుంది. ఓవర్ కాన్ఫిడెన్స్తో అన్నీ నాకే తెలుసు అనే భావన ఉంటుంది. అది విడనాడండి. ఇతర వ్యాపకాలు వదిలిపెట్టి చదువుపై శ్రద్ధ, ఆసక్తులను పెట్టండి. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నించే విద్యార్థులకు ఆటంకాలు రావచ్చు. అయినా నిరుత్సాహపడకుండా గట్టి ప్రయత్నం చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతారు. ఉద్యోగ పరీక్షల్లో కూడా విజయం సాధిస్తారు. ఉద్యోగం పొందగలుగుతారు. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి. ప్రతి మంగళ శనివారాలు హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా 11 సార్లు పఠించడం చేయండి. పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు మీకు చేతనైన సహాయం చేయండి. ఇవి 2024 సంవత్సరంలో సింహరాశి వారి ఫలితాలు. మీరెవరైనా మీ జన్మ లగ్నము, నక్షత్రము, నడుస్తున్న దశా వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో date of birth, time of birth, place of birth comment చేయండి. రిప్లై ఇస్తాను. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.